సతీష్ రెడ్డి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీ ఎవరిని నామినేషన్లు వేయకూడదని చెప్పడం సరికాదని పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. ఇక ఎన్నికలు జరిగితే ఓడిపోతామని తెలిసి నామినేషన్ వేయనీయరని గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఇద్దరు ముఖ్యమంత్రులైనా పులివెందులలో ఏం అభివృద్ధి జరిగిందని బీటెక్ రవి ప్రశ్నించారు.
నమస్కారం. తర్వాత నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో కూడా కొందరు మాట్లాడుతూ, తర్వాత ముఖ్యంగా సతీష్ రెడ్డి అన్న మాట్లాడుతూ, ఏదో మేము మొన్న ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ చూసి మేమేదో చంకలు గుద్దుకుంటా అన్నట్టు, తర్వాత ఎవరిని మేము నామినేషన్ వేయనేము ఈసారి మా త అని మేమేదో ప్రచారం చేస్తా అన్నట్లు ఆయన చెప్పడం, అంటే ఎవరిని నామినేషన్ వేయడం లేదంట, అదంట మనం అట్లా పోరాడాలా ఇట్లా పోరాడాలా అని నిన్న వచ్చి సతీష్ రెడ్డి అన్న చెప్పినది. అదంతా మీరు ఒక విషయం గమనించండి. అంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో పదకొండు మందితో నామినేషన్ వేయడం జరిగింది అందరూ కలిసి. ఎక్కడ అది నామినేషన్ వేయనీయకుండా ఎక్కడ ఏమన్నా జరిగింది? ఆ తర్వాత తర్వాత ఎలక్షన్ జరిగినప్పుడు కూడా చాలా అసలు ఒక్క చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు. ఎక్కడా కూడా ఏం జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ అయిపోయింది. ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగలేదు. కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆడేదో జరిగిందని మళ్ళీ రెండు ఫ్రీ రెండు బూతులు పోలింగ్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మూడంచెల భద్రతా వ్యవస్థలో మీరు బాయ్కాట్ చేయండి అని ఎలక్షన్కు పిలుపు ఇచ్చినా కూడా దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై పర్సెంట్ అక్కడ ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. అక్కడ కూడా మీకు డిపాజిట్ రాలే. అంటే అంత ప్రశాంతంగా జరిగిన రీపోలింగ్ బూతుల్లో కూడా అది ఓట్లు వచ్చింటేది అన్నీ కలిసి మీకు వచ్చినట్టయింది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అంటే మీ మీరు ఎటు ఓడిపోతాం మేము అని ఇప్పటి నుంచే ఒక గ్రౌండ్ అంటే వాళ్ళ నామినేషన్ ఏనిరంట వాళ్ళు ఏనిరంట అని చెప్పుకుంటూ ఆ తర్వాత ఇప్పటి నుంచే కూడా మీరు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఆ తర్వాత ఉన్నారు. దానికి అసలు మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మొన్న నామినేషన్లు వేసినారు, ఎలక్షన్ జరిగింది, తర్వాత అంతా కూడా జరిగింది. తర్వాత ఆయన ఇంకా మాట్లాడుతూ జెడ్పీటీసీ రిజల్ట్ చూసి ఆయనకు ఆయనకు నిద్ర రాదంట, మూడు రోజులు నాకు నిద్ర రాలేదని చెప్తా ఉన్నాడు. అసలు ఆయన అదృష్టమో దురదృష్టమో కానీ ఆయన అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఐదులో ఇదే ఈరోజు ఏదైతే ఆరోపణలు జరుపుతారో అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు అసలు ఇప్పటికి ఉన్నాడు మా లాయరు రామకృష్ణ సార్కు అసలు చేతి వేళ్లకు తర్వాత గోర్లు తీసినారు ఇట్లా పెట్టి ఆయన హయాంలోనే. ఇదంతా జరిగిందని చెప్పేసి తెల్లవారులు చొక్కా ఇప్పుకొని స్టేషన్ ముందు ధర్నా చేసి ఈగలతో కుట్టించుకున్నాడు. ఆ రోజు నిద్ర నిద్రలేని రాత్రులే ఆయనకు, ఈరోజు ఇప్పుడు నిద్రలేని రాత్రులే. ఆయన జాతకమేమో కానీ ఆయనకు ఆయన కార్యకర్తలకు ఎప్పుడూ నిద్రలేని రాత్రులే ఉంటాయి. తర్వాత ఆయన ఏం మాట్లాడతాడు, మా లోకేష్కు నిద్రలేని రాత్రులు చూపిస్తాడంట మళ్ళా.
ఆయన ఇంకో కూడా మాట్లాడుతూ, అంటే ఎప్పటి నుంచో రాజకీయం చేసే వైఎస్ వాళ్ళకు కూడా ఆయన, సార్ ఇప్పటి నుంచి చెత్త అంతా ఏరేయాలా, ఇక్కడ గట్టిగా ఉన్నోడే పనిచేయాలా, అరవై రెండు వేల ఓట్లతో గెలిపించిన ప్రజలు ఈయనకు చెత్త మాదిరి కానొస్తున్నారు. రాజకీయం అన్నాక కొందరు ఓటు వేసేవాడు ఉంటాడు, ఓటు వేయించేవాడు ఉంటాడు, తర్వాత కొన్ని అన్నిటికీ సిద్ధపడేవాడు ఉంటాడు. అన్నీ కలిపి వాళ్ళ రాజకీయం ఏదో వాళ్ళు చేసుకుంటారు. డెబ్బై ఎనిమిది నుంచి సక్సెస్ అవుతారు సార్. ఈయన వల్ల ఆయనకు సలహా ఇవ్వడం, ఎంపీ గారు ఈ చెత్త అంతా వేరేయాలి, చెత్త అట్లా తూర్పుర పట్టాలంట, తూర్పుర పడితే మిగిలేది కింద గింజలు కాదు, అంతా పొట్టే. ఎందుకంటే మన ఎలక్షన్లో చూసినాం, ఎవడన్నా ఏజెంట్గా వచ్చి మేము కూర్చుంటామంటే మేమేమన్నా బలవంతం చేయడం కానీ, మేము ఈడ్చడం కానీ, మేము గొడవ పడడం కానీ ఏమన్నా చూసినారా? ఎవడన్నా అసలు అటెంప్ట్ చేసినాడా? అట్లా చెత్త ఉండేదే చెత్త. మళ్ళా నువ్వు తూర్పుర పట్టేది దాంట్లో తూర్పుర పడితే కింద గింజలు రాలుతాయి అనుకుంటారు, కింద గింజలు ఏం రాలవు, ఉండేదంతా పైన చెత్త అనే విషయం ఫస్ట్ ఆయన గుర్తించాలా. ఆయన మళ్ళీ ఈయనకు సలహా ఇస్తాడు. ఏ ఇక్కడ ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మున్సిపాలిటీ ఎలక్షన్స్కు మేము కంటెస్ట్ చేసి మన టీడీపీ హయాంలో మున్సిపాలిటీని కైవసం చేసుకొని ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేయాలనే ఉద్దేశంతో తర్వాత మేము ప్రణాళిక రూపొందించుకుంటా ఉన్నాం. ఇంకా ఈరోజు నిన్న పేపర్లో కూడా చూసాం, ఏదో దుష్యంత్ రెడ్డికి టౌన్ బాధ్యతలు మున్సిపాలిటీ బాధ్యతలు అప్పగిస్తాన్నట్టు అట్లా ఉంది. మేమేం చెప్తున్నామంటే వ్యక్తిగతంగా దుష్యంత్ రెడ్డి మాకు శ్రేయాభిలాషి, మేము కూడా బాగా ఇదే దాంట్లో ఏదో కాదనలేం. కానీ ఇది చూస్తా అంటే ఎట్లుందంటే మహాభారతంలో భీష్ముని కదా కొట్టేదానికి కృష్ణుడు ఎత్తు వేసి ఒక ఒక పాత్రను ప్రవేశపెట్టేట్టు ఆయన్ను అట్లా మాకు పెట్టినట్టు మేము అనుకుంటున్నాం. కానీ ఎవరైనా నాకు నా రాజకీయము, నా మున్సిపాలిటీ, నా పులివెందుల, నా కార్యకర్తలను కౌన్సిలర్గా చేసుకోవడం, మా నాయకుడిని వచ్చి మున్సిపల్ చే చైర్మన్ చేయడమే మా ధ్యేయం. అంతేగాని స దుష్యంత్ రెడ్డి వచ్చాడనో, ఆ తర్వాత అవినాష్ రెడ్డి ఉన్నాడనో, జగన్ ఉన్నాడనో మేము కేర్ కూడా చేయం. అందరినీ ఒకటే కోణంలో కూడా చూస్తాం. ఈ విషయంలో నిజంగా ఒక దుష్యంత్ శ్రేయోభిలాషిగా కూడా చెప్తాను. గతంలో అనేక మార్లు వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నీతో పని చేయించుకొని నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ కమలాపురానికి కానీ జమ్మలమడుగుకి కానీ నిజంగా ప్రేమ ఉంటే నీకు అప్పుడే ఇచ్చుకొని చేసుకోవాలి. కేవలం ఇప్పుడు ఎన్ని పరిణామాలు జరిగినాయి కాబట్టి ఇదైతే ప్రమాదం లేదనుకున్నారో ఏమనుకున్నారో నిన్ను తీసుకొచ్చి వాడుకుంటున్నారు. నువ్వు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని అవమాన పాలయ్యే విధంగా నువ్వు చేసుకోవద్దు. ఎందుకంటే నువ్వు మా శ్రేయోభిలాషి కాబట్టి. ఆ తర్వాత నీకు చెప్తాను, మాకు ఇక్కడ ఎవరైతే మా పార్టీకి నిజంగా పనిచేసినారో అందరి సమిష్టి కృషితో వాళ్ళని కౌన్సిలర్లను చేయడం, మా తెలుగుదేశం పార్టీ నుంచి మున్సిపాలిటీ కంటెస్ట్ చేసి మున్సిపల్ చైర్మన్ చేయడం ఏకైక అజెండా. ఏదో అంటారు చూడు, ఎక్కడైనా మామ కానీ వంగతోట కాడ మామ కాదని. మా ధ్యేయం అదే. వాళ్ళు ఇంకోరిని తెచ్చిపెట్టుకునే, దుష్యంతుని పెట్టుకునే, మా అజెండా మాదే, మా పని వాళ్ళదే, వాళ్ళ పని వాళ్ళదే. అంతేగాని ఇదేదో ముందే ఓటమిని అంగీకరించినట్టు నామినేషన్ వేయనీయకుండా చేస్తారంట, అదే చేస్తారంట, ఆ పద్ధతులు ఏమి ఉండవు. సాగునీటి ఎలక్షన్లో ఒక స్ట్రాటజీ, ఆ తర్వాత మొన్న జెడ్పీటీసీలో ఒక స్ట్రాటజీ, ఈసారి ఇంకో డిఫరెంట్ స్ట్రాటజీలో వస్తాం. కొట్టడం అయితే గ్యారెంటీ. రైట్.